నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఆడియోలో హైదరాబాదు, ఢిల్లీ, బెంగళూరు వంటి మహానగరాలు ఏ విధంగా తన దిశను దశను మార్చుకుంటే వాటి తలరాత మారుతుంది అనే విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ప్రభుత్వాల అలక్ష్యం, స్థానిక సంస్థల దౌర్బల్యం, యంత్రాంగం ఉదాసీనత, వ్యవస్థీకృత అవినీతి మూలంగా భారతీయ పట్టణాలు జీవకలను కోల్పోతున్నాయి. సుస్థిరాభివృద్ధి కేంద్రాలుగా, ఆహ్లాదకర జీవనానికి నెలవులుగా బాసిల్లాల్సిన నగరాలు ముఖ్యంగా వానాకాలంలో నరకానికి నకళ్లుగా మారుతున్నాయి. శనివారం ఢిల్లీలో ఒక భవనం సెల్లార్లోకి వరద నీరు చొచ్చుకుని సివిల్స్కు సన్నద్ధమవుతున్న ముగ్గురు విద్యార్థులు మరణించిన దుర్ఘటన పట్టణ భారత సంక్షోభ స్థితిగతులను అద్దం పడుతోంది. సంబంధిత ఐఏఎస్ స్టడీ సర్కిల్ యాజమాన్యం నిబంధనలను అతిక్రమించి బేస్మెంట్లో తరగతులను నిర్వహిస్తోంది. తక్షణం చర్యలు తీసుకోకపోతే పెను విపత్తు సంభవించునని నెల క్రితమే ఓ విద్యార్థి ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కు ఫిర్యాదు చేశాడు. దాన్ని పట్టించుకోని అధికారగణం ఆ ప్రాంతంలో ఆక్రమణల పాలైన మురుగు కాలువల వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ వ్యవస్థాగత నిర్లక్ష్యమే మూడు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. చెరువులు, నాలాల కబ్జాల కారణంగా జనావాసాలను వరద నీరు ముంచెత్తడం అనేక నగరాల్లో పరిపాటి అయ్యింది. కాసేపు వాన పడితే చాలు హైదరాబాద్లోని పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. వరద నీటి కాలువల ఆక్రమణల దాటికి వర్షాకాలంలో ఓరుగల్లు వాసుల కష్టాలు రెట్టింపవుతున్నాయి. అధ్వాన మురుగునీటి పారుదల వ్యవస్థ పుణ్యమా అని మేలో కురిసిన కొద్దిపాటి వానలకే రాజమహేంద్రవరం వణికిపోయింది. విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, కడప, తిరుపతి, కరీంనగర్, నిర్మల్ ఇలా చాలా చోట్ల అదే దౌర్భాగ్య స్థితి రాజ్యమేలుతోంది. కాల్వల బాగుసేత లేదు. అక్రమాల తొలగింపుల్లో అలవిమాలిన జాప్యం జనజీవనాన్ని పెను అవస్థల పాలు చేస్తోంది. సేద్యం గిట్టుబాటు కాని దుర్భరావస్థ నుండి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తోంది. దాంతో పొట్ట చేత పట్టుకొని పల్లెల నుంచి పట్టణాలకు వలసపోతున్న వారి సంఖ్య కూడా అధికమవుతోంది. పట్టణ భారత జనాభా ప్రస్తుతం యాభై కోట్లకు పైబడినట్లు అంచనా. మరికొన్ని సంవత్సరాల్లో ఆ సంఖ్య అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు కోట్లకు ఎగబాకనుందని, ఆపై కొన్నేళ్లకు యాభై శాతం జనాభాకు పట్టణాలే ఆవాసాలు కానున్నాయని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ప్రణాళికాబద్ధమైన పట్టణీకరణ వల్ల ప్రజా జీవితాలు బాగుపడటమే కాదు, భారతావని ప్రగతి ప్రస్థానము చురుకు అందుకుంటుంది. పర్యావరణాన్ని దెబ్బతీయని రీతిలో పరిమిత భూవనరులను సమర్థంగా వినియోగించుకుంటూ సంపదను సృష్టించడం, తద్వారా జనజీవన ప్రమాణాలను మెరుగుపరచడం పట్టణాభివృద్ధి విధాన రచనలో అనుసరణీయ మార్గం.
కానీ దేశీయంగా సగం పైనే పట్టణాలకు బృహత్ ప్రణాళికలు కొరవడమే ఆందోళనకరం. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అక్రమ నిర్మాణాలతో నగరాలన్నీ కిక్కిరిసిపోతున్నాయి. గుంతల రహదారుల్లో ప్రజల ప్రాణాలే పోతున్నాయి. కరెంటు తీగలు తెగి రోడ్ల మీద పడటం మొదలు శిథిల భవనాలు హఠాత్తుగా కుప్పకూలడం దాకా ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందో అని అంతుపట్టని వాతావరణం నగరాల్లో నెలకొంది. గుట్టలుగా పోగవుతున్న ఘన వ్యర్థాలు, నానాటికి తీవ్రతరమవుతున్న జలవాయు కాలుష్యాలతో ప్రజారోగ్యం రోగాల పాలవుతుంది. ఈ దుస్థితి రూపుమాసిపోవాలంటే అక్రమాల మత్తులో జోగాడుతున్న నగర పురపాలక సంఘాలను ప్రక్షాళించాలి. స్థానిక సంస్థలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలి. భవన నిర్మాణాల్లో ఇష్టారీతిన వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. జనాభాకు తగినట్లుగా కనీస వసతుల కల్పనపై ప్రభుత్వాలు ప్రత్యేకంగా దృష్టి సారిస్తేనే నగర భారతం నివాసయోగ్యమవుతుంది. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరువద్దు సుమా. చాలామంది ఆడియో చూస్తున్నారు, వీడియో కూడా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు.